Ram Talk తిరిగి స్వాగతం. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసి హార్డ్లీ వన్ మంత్, జనవరి ఇరవయో తేదీ. కానీ ప్రపంచ రాజకీయాలు ఎంత త్వరగా మార్పు చెందుతున్నాయంటే తన నిర్ణయాలు రాడికల్గా ఉంటున్నాయి, ఫాస్ట్గా ఉంటున్నాయి, ఎవరు ఊహించని పద్ధతుల్లో ఉన్నాయి ఈసారి. నేను అమెరికా అంతర్గతంగా ఏం జరుగుతుందనేది ప్రస్తుతం నేను ప్రస్తావించట్లా. నా టాపిక్ ఇప్పుడు ప్రపంచ పరిణామాలు ఎలా మారుతూ ఉన్నాయి, ఇది ప్రధానమైనటువంటి టాపిక్. ఇవాళ ప్రపంచ సమీకరణలు నిన్నటి తీర్మానం చూసిన తర్వాత అసలు ఎలా మారిపోతున్నాయో ఊహించుకోలేం. ఐక్యరాజ్య సమితిలో రష్యా దురాక్రమణదారుని యూరోపియన్ దేశాలు పెట్టిన తీర్మానానికి వ్యతిరేకంగా అమెరికా ఓటేసింది. అసలు ఊహించుకోగలమా ఇది? ఐరోప్ యూరప్ ముఖ్యంగా యూకే, ఫ్రాన్స్, జర్మనీ ఇవి ప్లస్ అమెరికా ఎప్పుడూ ఒకటే లైన్ తీసుకుంటాయి ఆల్మోస్ట్ ఎక్కువ భాగం. నిన్న వ్యతిరేకంగా ఓటేసింది. భారత్ ఏమో గైర్హాజరైంది, కానీ అమెరికా వ్యతిరేకంగా ఓటేసింది. ఊహించుకోలే ఎవరు. ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే అంత ఫాస్ట్గా డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. నిన్నటిది మాత్రం ఎవరు ఊహించలేదు ముందుగా అట్లా ఓటేస్తుందని చెప్పి. ఎందుకనంటే వాళ్ళ ట్రంప్ ఉద్దేశం నేను అనుకోవటం, ఒక రాజీ పరిష్కార మార్గం రష్యాకి ఉక్రెయిన్కి కనిపెట్టాలంటే ఒక దేశాన్ని దురాక్రమణదారుగా తీర్మానానికి సపోర్ట్ చేసిన తర్వాత ఆ దేశం ఎందుకు సహకరిస్తుంది? ఇప్పుడు ఆయన ముందున్నటువంటి గోల్ ఏంటి? రష్యాని ఉక్రెయిన్ని యుద్ధం నుంచి తప్పించి శాంతి ఒప్పందం చేయాలి, అందుకోసమే వ్యతిరేకించాడని నేను అనుకున్నాను. అదే మళ్ళీ నెక్స్ట్ సెక్యూ సెక్యూరిటీ కౌన్సిల్లో పెట్టిన తీర్మానం, అమెరికా పెట్టిన తీర్మానం అందరూ ఒప్పుకున్నారు. యూరోపియన్ దేశాలు బాయ్కాట్ చేశారు, సెక్యూరిటీ కౌన్సిల్లో పది దేశాలు అనుకూలంగా ఓటేశారు. సో కాబట్టి అసలు ఇది టోటల్గా డిఫరెంట్ యాంగిల్స్లో వెళ్తా ఉంది ఇవాళ. అసలు అదే కాదండి, యూరప్ ప్రధానంగా కకావికలైపోతుంది యూరప్. ఆయన చెప్పే తప్పు ఎక్కడ అవుతుంది నాకు అర్థం కాదు. ఇప్పుడు కోల్డ్ వార్, రెండో ప్రపంచ యుద్ధంలో ఈస్ట్ యూరోపియన్ యూరప్ని సోవియట్ యూనియన్ ఆక్యుపై చేసుకున్నప్పుడు అత్యంత ప్రమాద ప్రమాదం ఉంది కాబట్టి పశ్చిమ యూరప్కి ఆ రోజు నాటో అవసరం వచ్చింది.
ఇవాళ ఆ కమ్యూనిస్టు రష్యా లేదు అక్కడ, అయినా అదే నాటో కొనసాగించటం, దాన్ని ఈస్టర్న్ యూరప్కి విస్తరించటం, ఉక్రెయిన్ను కూడా దాంట్లో కలుపుకొని నాటోలో చేర్చుకోవాలని ప్రయత్నం చేయటం యూరప్ చేసింది ఏ విధంగా సబబని చెప్పి ఎవరైనా చెప్పగలరు? రెండోది, Trump ఏంటంటే ఆయన బిజినెస్ మ్యాన్, ఏమంటాడు, ఓకే ఇవాళ రెలివెన్స్ లేదు, నాటో తప్పని అంటలేదు, మీరు ఆ రోజు మేము డబ్బులు ఇచ్చాం మీ ప్రొటెక్షన్ కోసం, కానీ శాశ్వతంగా మేము ఎందుకు ఇవ్వాలి? మీరు అభివృద్ధి చెందిన దేశాలు, మీరు మాత్రం డిఫెన్స్ కోసం డబ్బులు ఖర్చు పెట్టరా? మీ డిఫెన్స్ కోసం మేము డబ్బులు ఖర్చు పెట్టాలా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి Trump అడిగాడు. నా దృష్టిలో తప్పులేదు. ఇవాళ యూకే ప్రధానమంత్రి స్టీమర్ వెళ్తున్నాడు అక్కడికి, స్టామర్. ఆయన వెళ్ళేటప్పటికే ఆయన ముందుగానే బ్యాక్గ్రౌండ్ తయారు చేసుకుంటున్నాడు. ఏంటంటే నిన్న ఒక నిర్ణయం తీసుకున్నాడు, డిఫెన్స్కి మేము రెండున్నర శాతం ఇప్పుడు కేటాయిస్తాం జీడిపిలో, ఇరవై ముప్పై కల్లా మూడు శాతం కేటాయిస్తాం అన్నాడు. ఈ బుద్ధి ముందేమైంది? అదే కదా Trump అడుగుతుంది. ఎవరైనా Trump కొన్ని బ్లంట్గా మాట్లాడతారు, కొన్ని నిజం. ఉక్రెయిన్ ఏమంది, అసలు మాకేమిచ్చింది అమెరికా? హండ్రెడ్ బిలియన్ డాలర్సు, నూట ఇరవై డాలర్స్ బిలియన్ డాలర్స్ యూరప్ ఇచ్చింది. అంటే హండ్రెడ్ బిలియన్ డాలర్సు మాకేమిచ్చిందనే పద్ధతుల్లో జెలెన్స్కీ మాట్లాడాడు. చాలా గట్టిగా సమాధానం ఇచ్చాడు అమెరికా. ఇవాళ దిగొచ్చి అదే జెలెన్స్కీ రేర్ మినరల్ ఒప్పందం అమెరికాతో చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. డబ్బులేమి అమెరికాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎందుకు ఊరుకోవాలి అమెరికా? ఇది బైడెన్ కాదు, Trump శకం. క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఒక్క అదే ఉందండి, కెనడా కెనడా మొత్తం వాడుకోని అమెరికాని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అక్కడికి డ్రగ్స్ పంపిస్తూ, ఇల్లీగల్ డ్రగ్స్ దేశంలోకి దొంగచాటుగా పంపిస్తూ ఉంటే ఎందుకు టాలరేట్ చేయాలి? అసలు ఇప్పుడు వచ్చిన వార్తలు ఏంటి తెలుసా? ఆంగ్లోఫోన్ కంట్రీస్ ఎలియన్స్ ఉంది కదా, ఫైవ్ ఈగిల్ ఎలియన్స్ అంటారు. అంటే ఇంగ్లీషు మాట్లాడేటువంటి ఐదు తెల్ల జాతీయ దేశాలు, కరెక్ట్గా చెప్పాలంటే America, England, Australia, New Zealand, Canada. ఈ ఐదుటి మధ్య ఒప్పందం ఉంది. ఇదే మన కొంపముంచింది కదా పోయినసారి. ఏంటంటే కెనడాలో ఒక అతను ఉగ్రవాది అక్కడ తలదాచుకుంటున్న అతను చని చనిపోతే అది భారత్ పంపించిన గూఢచారులే చంపించారని చెప్పి ఈ ఫైవ్ ఈగిల్ గూఢచారి వ్యవస్థలో నుంచి అమెరికానే కెనడాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది బైడెన్ హయాంలో. ఇప్పుడు Trump అట అసలు ఎందుకు ఉండాలి అసలు ఈ ఫైవ్ ఈగిల్ ఎలియన్సే కరెక్ట్ కాదని అంటున్నాడట. ఎందుకంటే మొన్న జేడీ వ్యాన్స్ యూరప్కి వెళ్ళేసి అసలు ఆయన అంతకుముందు ఎన్నికల ముందే మాట్లాడాడు జేడీ వ్యాన్స్ ఉపాధ్యక్షుడు, ఏమనంటే అసలు మొట్టమొదటి ఇస్లామిక్ న్యూక్లియర్ ఇస్లామిక్ దేశం ఏదైనా ఉందంటే పాకిస్తాన్ కాదు, యునైటెడ్ కింగ్డమ్ అని మాట్లాడాడు.
అంటే అంతగా ఇస్లామిక్ ఇన్ఫ్లుయెన్స్ ఇవాళ ఇంగ్లాండ్లో ఉంది అనేది జేడీ వ్యాన్స్ చెప్పినటువంటిది. మొన్న యూరోపియన్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్కి వచ్చి కూడా బ్లంట్గా మాట్లాడాడు. భావ స్వేచ్ఛను గురించి మీకు మాట్లాడే ఇది లేదు, మీరు ఆ భావ స్వేచ్ఛ భావజాలం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారని మాట్లాడాడు. ఎన్నికైనప్పుడు ప్రతి వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి, కానీ అటువంటి సిద్ధాంతం ఉన్న వాళ్ళు ఎన్నికైతే మేము యాక్సెప్ట్ చేయమంటే అది ఏ విధమైన భావస్వేచ్ఛ అని అడిగాడు. ఇవాళ కెనడా కూడా వణికిపోతా ఉంది. అటు యూరప్కి ఏం చేయాలో పాలుపోవట్లేదు, ఇటు కెనడాకి ఏం చేయాలో పాలుపోవట్లేదు, రెండూ కూడా వణికిపోతున్నాయి. మరి ఇవాళ మరి గాజా కూడా అదే పరిస్థితి. గాజా Trump జనవరి ఇరవై ప్రమాణ స్వీకారం చేయకముందు హెచ్చరిక చేశాడు వారం క్రితం, ముందుగా మీరు ఒప్పందం చేసుకోండి, ఇప్పుడు గనక ఒప్పందం చేసుకోకపోతే నేను వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించుకోలేరు అన్నాడు. చచ్చినట్టు ఒప్పందం చేసుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు అలా అంత శక్తివంత దేశం అలా మాట్లాడితేనే దారికి వస్తున్నాయి సమస్యలు. ఎందుకంటే ఇవాళ ఇజ్రాయెల్ గాజా మధ్య యుద్ధం ఆగిపోయింది. త్వరలో రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం జరగబోతుంది. ఏదైతే రెండు యుద్ధాలతోటి ప్రపంచం సతమతం అవుతుందో, ఏ మాట మా మాట చెప్పాలా, Trump వాటిని ఆపటం అనే దాంట్లో ఒక విధంగా పెద్ద ముందడుగేసింది ట్రంపే. ఇంకా అది ఒప్పందం కాలేదు రష్యా ఉక్రెయిన్, ఖచ్చితంగా అవుతుంది, నాకైతే నమ్మకం ఉంది. మరి బైడెన్ టైంలో చేయలేని పని Trump చేసి చూపించాడు. మరి ఇప్పుడు ఇది మరి భారత్కి ఏ విధమైనటువంటి అవకాశం దొరుకుతుందని చూసుకున్నప్పుడు భారత్కి రెండు విధాలుగా బెనిఫిట్ అండి. రెండు విధాలుగా బెనిఫిట్. ఏంటి బెనిఫిట్ అంటే, ఇన్నాళ్ళ నుంచి బైడెన్ టైంలో రష్యా రష్యా వ్యతిరేక విధానం, యాక్సిస్, యాంటీ రష్యా యాక్సిసే ప్రధానంగా బైడెన్ విదేశాంగ నీతి ఉంది. అది భారత్కి చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే మనం రష్యాకు వ్యతిరేకం కాదు, మనం చైనా వ్యతిరేక, యాంటీ చైనా యాక్సిస్ మన ఫారిన్ పాలసీ. కానీ అమెరికా ఫారిన్ పాలసీ ఏంటంటే యాంటీ రష్యా యాక్సిస్ తోటి బైడెన్ టైంలో నడిచింది. ఇవాళ Trump వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ యాంటీ చైనా యాక్సెస్లోకి వెళ్తుంది. రష్యా మిత్రదేశం కాపోవచ్చు కానీ శత్రుదేశం కూడా కాకుండా ఉండబోతుంది. ఇది భారత్ కలిసి వచ్చే అంశమా కాదా? చాలా ఇబ్బంది పడింది భారత్. మనం ఆయిల్ కొంటే యూరోప్ అంతా మనల్ని విమర్శించింది.
సరే, భారత్ అప్పుడు ఎంతో కొంత అమెరికాని మనం కొంత కన్విన్స్ చేసుకున్నాం, ఎందుకు మేము రష్యాతో సత్సంబంధాలు పెట్టుకోవాలని చెప్పి. ఇవాళ Trump వచ్చిన తర్వాత అసలు ఆ ఇబ్బందే లేదు. ఒక విధంగా America policy, Bharat policy, anti China axis, ఇది కలిసి వచ్చే అంశం అయిపోయింది భారత్కి ఇప్పుడు Trump రాక. రెండోది టారిఫ్లు. ఓకే, ఆయన ఏమంటున్నాడు, రెసిప్రో రెసిప్రోకేటరీ టారిఫ్ వేస్తానంటున్నాడు. ఓకే అన్నాడు కదా. అంటే Trump ఇవాళ ఏం మాట్లాడాడో పక్కన పెడితే, ఇవాళ మన ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి అరవింద్ పనగారియా, అంతకుముందు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్గా ఉన్నాడు కదా, ఆయన కూడా ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, భారత్ టారిఫ్లు చాలా ఎక్కువ ఉన్నాయి, తగ్గించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది, అది భారత్కి మేలు చేస్తుందని చెప్తున్నారు. ఎంతోమంది ఆర్థిక నిపుణులు చెప్పినా భారత్ ఏంటంటే ప్రొడక్టివ్ ఎకానమీలో నడుస్తూ వచ్చింది. ఇవాళ ఈ పేరుతోనైనా Trump ఒత్తిడితోనైనా సరే భారత్ టారిఫ్లు తగ్గించుకోవటం మొదలుపెట్టింది. ఇప్పటికే మన బడ్జెట్లో కొన్ని తగ్గించుకున్నాం Trump అధికారంలో గెలిచాడని తెలిసిన తర్వాత. అట్లానే మొన్న మోడీ వెళ్ళక ముందు కొన్ని తగ్గించాం, వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని తగ్గించాం. ఇంకా ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ ఏదైతే Trump చెప్పాడో మోడీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు. అతి తక్కువ టైంలోనే Trump ను కలిసి ఆ దాడి మన మీద ప్రధానంగా లేకుండా అది యూరప్, చైనా, కెనడా, మెక్సికోల మీదకి వెళ్ళింది, భారత్ మీద డైల్యూట్ అయింది. ఒక విధంగా చెప్పాలంటే ఏంటి, ఈయన ఒక ఆశ చూపించాడు. ఏంటంటే మేము ఇప్పుడు సంప్రదింపులు మొదలుపెట్టి ఈ సంవత్సరం చివరి లోపల పార్ట్ పాక్షిక ఎఫ్టిఏ ఒకటి తీసుకొస్తామని చెప్పి చెప్పాడు. కొంతమేరకు Trump దాన్ని ఆ కోపం తగ్గింది భారత్ మీద. నిజంగా కూడా ఇది భారత్కు ఉపయోగపడుతుంది. చైనా ప్లస్ ఏదైతే ఇవాళ కొత్త విధానం పెట్టుబడిదారులు తీసుకుంటున్నారో టారిఫ్లు కనుక భారత్ తగ్గించగలిగేటట్టయితే ఆ పెట్టుబడులు కూడా ఇబ్బడి ముబ్బడిగా భారత్కు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటు యాంటీ రష్యా అమెరికా పాలసీలో మార్పు రావటం భారత్ కలిసి వచ్చే అంశం, రెండోది టారిఫ్లు దాని మీద పునఃసమీక్షించుకోవటం ఖచ్చితంగా భారత్ కలిసి వచ్చే అంశంగానే ఉంటుంది. సో ఏ విధంగా చూసుకున్నా కూడా అటు భారత్కి కీడు కన్నా మేలే చేయబోతుంది. అదే యూరప్ ఇన్నాళ్ళ నుంచి అమెరికా డబ్బులతోటి కులుకుతున్నటువంటి యూరప్, యూరప్ ఏం పత్తిత్తులు కాదు, యూరప్ అన్ని దేశాల్ని ఆక్యుపై చేసి వాళ్ళ డబ్బులతోటి ఎంజాయ్ చేసినటువంటి యూరప్కి మొట్టమొదటిసారి అర్థమవుతా ఉంది Trump వచ్చిన తర్వాత. స్మార్ట్ వాళ్ళు ఒక్కరే కాదు, Trump వాళ్ళకన్నా స్మార్ట్గా ఉన్నాడు. సో దీంతో యూరప్, కెనడా నిజంగా కకావికలు. ఇది ఒకనాడు కోవిడ్ తర్వాత చివరగా నేను ఒక మాట చెబుతా. కోవిడ్ తర్వాత మోడీ ఒక మాట చెప్పాడు. ఏంటంటే కోవిడ్ తర్వాత కోవిడ్ ముందు, కోవిడ్ ముందున్నటువంటి ప్రపంచ ఆర్డర్ మారిపోయి కోవిడ్ తర్వాత కొత్త ప్రపంచ ఆర్డర్ వస్తుంది అన్నాడు. కానీ నాకైతే సిగ్నిఫికెంట్గా ఎక్కడా కనపడలేదు. కానీ ఇప్పుడు ఏమైందంటే Trump రెండో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందులాగా ప్రపంచ ఆర్డర్ మారబోతా ఉంది. ఇప్పుడు మొదటి దఫాలో చేయలేదు, కానీ రెండో దఫాలో Trump ప్రపంచ ఆర్డర్ని మారుస్తున్న మాట నిజం. ముందు ముందు ఇంకా ఎన్నో మార్పులు వస్తాయి, వేచి చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.